మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని జీరామ్ జీ అని పేరు మారుస్తూ చట్టాన్ని పథకంగా మార్పు చేసే నిధులు తగ్గించి ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యానికి కుట్ర చేస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ఈ నెల 20న గ్రామ, మండల కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కెవి నారాయణ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, CITU జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పిఎస్ రాధాకృష్ణ, ఎండి అంజిబాబు తెలియజేశారు. నగరంలోని కార్మిక కర్షక భవనంలో మూడు సంఘాల నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు తెలియజేస్తూ పేదవాడికి పట్టెడన్నం పెట్టే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పథకంగా మార్పు చేసి వారికి కేటాయించిన నిధుల్లో 60% కేంద్ర ప్రభుత్వం, 40% రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయాలని, అలాగే చట్టాన్ని పథకంగా మార్పు చేసి కాలక్రమంగా ఉపాధి హామీ పథకాన్ని పేదలకు దూరం చేయాలని ఒక దుర్బుద్ధితో కేంద్ర ప్రభుత్వం చేసిందన్నారు.
2 రోజుల క్రితం జరిగినటువంటి కేంద్ర ప్రభుత్వ కేబినెట్ సమావేశంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పేరు మారుస్తూ VBG Ramji అనేటువంటి పేరును నామకరణం చేశారు. VBG Ramji Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Gramin ఈ పేరుతో ఈ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొని రావాలని చెప్పేసి కేంద్ర మంత్రివర్గం నిర్ణయించారు. నిన్న పార్లమెంట్లో ఆమోదానికి పెట్టారు. పార్లమెంట్లో బలవంతపు ఆమోదం కూడా తీసుకున్నారు. ప్రతిపక్షాలు, ప్రజాపక్షాలు అనేటువంటి ఏ ఎవరి అభిప్రాయం తీసుకోకుండా మొత్తం దేశవ్యాప్తంగా దీన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత 5 రోజుల కిందట ఈ కేబినెట్ సమావేశానికన్నా ముందు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి 125 రోజుల పనిదినాలు కల్పిస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం 40% ఖర్చు పెట్టాలి, కేంద్ర ప్రభుత్వం 60% నిధులు కేటాయిస్తామని చెప్పి చెప్పారు. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకుంటే సంవత్సరానికి 40,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి. కాబట్టి ఈ రకంగా అన్ని రాష్ట్రాలకి ఇట్లాంటి ప్రభావం కనిపిస్తుంది. కేంద్రం ఉపాధి హామీ చట్టాన్ని తప్పించేటువంటి ప్రయత్నం చేయడం కోసమే ఒక ప్రయత్నంలో భాగంగా చేస్తా ఉంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2005 ఈ చట్టాన్ని ఈ రోజు నీరు గార్చేటువంటి ప్రయత్నంలో భాగంగా చట్టం తీసేసి పథకమైనటువంటి నామకరణం కూడా మార్పు చేసే ప్రయత్నం చేశారు. రాబోయే కాలంలో గ్రామీణ ప్రజలకు ఉపాధి హామీ చట్టాన్ని దూరం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా జరుగుతూ ఉంది.
ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మనకు పేదలకు వరం లాంటిది. ఒక వ్యవసాయ కూలీలే కాదు, భూమి లేని నిరుపేదలే కాదు, ఈరోజు 10 ఎకరాలు 15 ఎకరాలు భూమి కలిగినటువంటి వాళ్ళు కూడా ఉపాధి హామీ పథకాన్ని పనికి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి ఉపాధి హామీ పథకాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం గొంతు కోసేటువంటి ప్రయత్నం చేస్తున్నది. పేరు మార్పు చేయడం, అదేవిధంగా నిధులు వెచ్చించడంలో మార్పు చేయడం, ఈ రకంగా అంటే 60% నుంచి 60% కేంద్ర ప్రభుత్వం పెట్టుకోవడం, 40% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలని చెప్పేసినటువంటి ఏదైతే నిబంధన పెట్టిందో ఆటోమేటిక్గా ఇప్పుడు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం కనుక పెట్టుకోలేకపోతే కనుక అది క్రమంగా నీరు గారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకమైనటువంటి చర్య తీసుకోవడం, ఆ రకంగా ఈ శీతాకాల సమావేశాల్లో బలవంతంగా ఈ చట్టాన్ని తీసుకురావడం అనేటువంటిది, చట్టం మార్పు చేసుకోవడం చేయడం అనేటువంటిది ఒక రకంగా పేదలకు ఇది అన్యాయం చేయడం తప్ప మరొకటి కాదు. అందుకోసమే దేశవ్యాప్తంగా ఈరోజు మొత్తం కూడా రైతులు కానీ, లేదంటే వ్యవసాయ కూలీలు కానీ, కార్మికులు కానీ అందరూ కూడా మొత్తం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అసంఘటిత కార్మికులతో సహా పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలని చెప్పేసి నేను భావించడం జరిగింది. అందులో భాగంగానే రేపు 20వ తారీఖున కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం, ఆ తర్వాత మొత్తం కూడా గ్రామ సచివాలయాల దగ్గర పెద్ద ఎత్తున ఉపాధి కార్మికులు, అట్లాగే రైతులు, అట్లాగే ఇతర మన అసంఘటిత కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలని చెప్పేసి నేను భావించడం.
కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఈ చట్టాన్ని మార్పు చేసి ఒక పథకంగా మారుస్తుందో దీన్ని CITU కూడా తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే దీన్ని బలోపేతం చేయాలి అంటే డేట్స్ పెంచాలి, ఇప్పుడున్న 100 రోజులు 200 రోజులు పెంచాలి అని చెప్పి, అట్లాగే దానికి కేటాయిస్తున్నటువంటి నిధులు మరింతగా పెంచాలని చెప్పి ఈ మధ్యకాలంలో జరిగిన జాతీయ సమ్మెలో కూడా ఆ రకంగా డిమాండ్ పెట్టి కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులు పోరాడిన సందర్భంలో ఉన్నదాన్ని కూడా పోగొట్టే విధంగా ఈరోజు పథకం రూపంలో తీసుకొని రావడం, చట్టాన్ని మార్పు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైంది. అట్లాగే దీన్ని మరింత బలంగా చేయడం కోసం మనం కార్మిక సంఘంగా గతంలో కూడా డిమాండ్ పెట్టినాం. గ్రామీణ ప్రాంతాలే కాకుండా పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి కూడా మేము అనేక సందర్భాల్లో డిమాండ్ పెట్టిన పరిస్థితి ఉంది. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో బిల్డింగ్ రంగంలో పనిచేసేటువంటి కార్మికులకు పనులు లేవు కాబట్టి ఈ పథకం పెట్టడం ద్వారా మరిన్ని పనులు దొరుకుతాయని చెప్పి గతంలో డిమాండ్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది.